Bhakthi Patrika మార్చి సంచిక వెలువడింది. ఉగాది పండుగ నేపథ్యంలో ప్రసిద్ధ పంచాంగకర్తలచే కొత్త తెలుగు సంవత్సరం పంచాంగ ఫలితాలు, పన్నెండు రాసుల వారికి వర్తించే రాశి ఫలాలు, కందాయ ఫలాలు, రాజపూజ్య అవమానాలు, కొత్త ఏడాది శ్రీ విశ్వావసులో శుభముహూర్తాలు, ఫాల్గుణమాసం నృసింహ కళ్యాణాల సందర్భంగా వివిధ నరసింహ క్షేత్రాలపై ప్రత్యేక కథనాలు, శ్రీ రాఘవేంద్రుల జయంతి, పరమహంస యోగానంద వర్ధంతి, రామకృష్ణ పరమహంస జయంతి వ్యాసాలు. అంతేకాకుండా ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లే విభిన్న శీర్షికలతో భక్తి పత్రిక మార్చి సంచిక మార్కెట్లో దొరుకుతోంది.
భక్తి పత్రిక ప్రతులకు మీ సమీపంలోని N T V, Bhakti T V, Vanitha T V ప్రతినిధులను, పుస్తక విక్రేతలను లేదా ఈనాడు దినపత్రిక ఏజెంట్లను సంప్రదించండి. ఆన్లైన్ కాపీ కోసం W W W dot Bhakti T V dot in వెబ్సైట్ను సంప్రదించగలరు.